Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోహిత్ ప్రీతి ఇద్దరూ ఇక హనీమూన్కి కార్లో వెళ్తూ ఉంటారు. ఇక అనన్య తట్టుకోలేక శరణ్య ఫోన్లో రోహిత్కి ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటుంది. చూడు రోహిత్, నువ్వు వెనక్కి ప్రీతితో పాటు రాకపోతే నేను ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. అప్పుడు ఉమ్మడి కుటుంబం అంతా పోలీస్ స్టేషన్లో ఉంటుంది. ప్రీతి కూడా చీకొట్టి వెళ్ళిపోతుంది. అందుకే కామ్గా ప్రీతిని తీసుకొచ్చేసే అని అంటూ ఉంటుంది అనన్య. ఇక వెళ్తున్న రోహిత్ షాక్ అవుతారు. ప్రీతిని తీసుకుని ఇంటికి వచ్చేస్తారు. ఆనంద అలాగే లీలావతి ఇటువైపు శరణ్య షాక్ అవుతారు. ఇదేంటి నాన్న, ప్రీతి నువ్వు కొన్ని రోజులు జాలీగా గడపాలని మీ ఇద్దరికీ హనీమూన్ పంపించాము, మీరు వెనక్కి వచ్చేసారేంటి అని అంటుంది ఆనంద. అత్తయ్య గారు ఆయనకి అర్జెంటు పని ఉందని చెప్పి ఫోన్ రావడంతో వచ్చేసారేమో అనుకున్నాను, కానీ ఇదిగో ఈ శరణ్య ఈ శరణ్య కావాలనే మా ఇద్దరిని వెనక్కి రప్పించింది అనగానే, నేనా నేనెందుకు రప్పిస్తానక్కా అని అంటుంది. నువ్వే నువ్వే ఫోన్ చేసి రోహిత్కి వెనక్కి రమ్మని చెప్పడంతోనే మేమిద్దరం వెనక్కి వచ్చాము. ఆనంద్ అత్తయ్య గారు మీరు చాలా మంచివారు, అలాగే ఈ కుటుంబం కోసం చాలా కష్టపడతారు. కానీ శరణ్య అలా కాదు. శరణ్య పైకి కనిపించినంత సాఫ్ట్ కాదు, తను చేయవలసిన పనులన్నీ సాఫీగా చేస్తుంది అనగానే, అమ్మ ప్రీతి, ఏదో తప్పు జరిగింది, నువ్వు శరణ్యని అపార్థం చేసుకుంటున్నావు అని అంటుంది ఆనంద. లేదంటీ, కావాలంటే అదిగో తన ఫోన్ నుండే రోహిత్కి ఫోన్ చేయడం నేను చూశాను. కావాలంటే తన ఫోన్లో రోహిత్కి ఒక పది నిమిషాల ముందు ఫోన్ చేసిందో లేదో చూడండి అని చెప్పి శరణ్య ఫోన్ని చూపిస్తుంది. రోహిత్ ఫోన్ని కూడా చూపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు లీలావతి, ఆనంద, ఇటువైపు రోహిత్. ఇదేంటి ఆ రాక్షసి కథ నాకు చేసింది అంటే శరణ్య ఫోన్ నుండి కావాలనే శరణ్యని ఇరికించిందన్నమాట. ఇప్పుడు ఎలా అని అనుకుంటారు రోహిత్. అక్క, ఎప్పటికీ నేను అలా చెయ్యను. బావగారు అంటే నాకు చాలా అభిమానం. అలాగే నువ్వు బావగారు హనీమూన్కి వెళ్ళడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ నేను ఫోన్ చేయడం ఏంటి బావగారు, నేనెప్పుడు ఫోన్ చేశాను అనగానే, అది కాదమ్మా అని అంటూ ఉంటారు. ఇక ఇటువైపు అనన్య కాంచన ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. అమ్మీ, నువ్వు ఫోన్ చేశావని అల్లుడు గారు చెప్పలేరు. అలాగే శరణ్య చేసింది కాబట్టి శరణ్య మీద ఇదిగో ఈ లీలావదిని గారికి, అటువైపు నీ సవతి ప్రీతికి కోపం వస్తుంది. ఇప్పుడు గిలగిల కొట్టుకుంటుందమ్మీ అని అంటూ ఉంటుంది కాంచన. అందుకే కదమ్మా ఆ శరణ్యని అలా వాడుకున్నాను, ఇప్పుడు ఎవరు కక్కలేరు మింగలేరు అని చెప్పి అంటూ ఉంటుంది అనన్య. ఇక ఇటువైపు ప్రీతి, చూడు శరణ్య, నువ్వు చిన్నదానివని వదిలేస్తున్నాను, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ ఇంటికి మనం కోడళ్ళం, అలాగే ఇద్దరు అత్తయ్యలు చెప్పిన మాట వింటున్నాము, కానీ మన ఇద్దరం కూడా వాళ్ళలాగుంటేనే ఈ ఇల్లు కలిసి ఉంటుంది, లేకపోతే ముక్కలైపోతుంది అని చెప్పి ప్రీతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రోహిత్, అమ్మ శరణ్య నన్ను క్షమించు అనగానే ఏమైంది నాన్న అని అంటుంది లీలావతి. అమ్మ ఆ రాక్షసి అదిగో అక్కడ కూర్చుంది కదా, ఆ రాక్షసి శరణ్య ఫోన్ నుండి ఫోన్ చేసింది. పిన్ని అది ఫోన్ చేసిందని నేను ప్రీతికి చెప్పలేను కదా, పాపం శరణ్యని అపార్థం చేసుకుంటుంది ప్రీతి, ఇప్పుడు ఏం చేయాలి పిన్ని అనగానే ఇక అనన్య దగ్గరికి వస్తారు లీలావతి అలాగే ఆనంద. ఇక శరణ్య, ఎందుకక్కా ఎందుకు నా ఫోన్ నుండి ఫోన్ చేశావు అనగానే ఏం చేయను, ఏం చెయ్యాలి, ఎందుకంటే ప్రీతికి ఆయన దగ్గరైపోతున్నాడు, నాకు అది ఇష్టం లేదు, ఒక భార్యగా ఎవరైనా ఇలాగే చేస్తారు, అమ్మా పద అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక లీలావతి ఆనందకి కోపం వస్తుంది. చూడు దాన్ని ఇంటికి తీసుకొచ్చినందుకు అది నీ జీవితంతోనే ఆడుకుంటుంది, ఇప్పుడు మా ఇద్దరికీ నిజం తెలుసు కాబట్టి ఏమీ అవ్వలేదు, కానీ ప్రీతి దగ్గర నువ్వు చెడ్డదానిగా మిగిలిపోతావు శరణ్య అనగానే అత్తయ్య గారు అక్క ఎందుకు చేసింది అన్నది నాకు అర్థమైంది, కానీ ఇప్పుడేం చేయాలో నాకు తెలీదు, నా జీవితమే నాకు అర్థం కావటం లేదు అని చెప్పి అక్కడి నుండి శరణ్య బాధగా దర్శన్ మాటల్ని గుర్తు చేసుకుని వెళ్ళిపోతుంది. ఇక ఆనంద, అక్క ఆ పాపిష్టిది ఈ ఇంట్లో పనిదానిగా చేరింది ఎందుకో అర్థమైంది కదా అనగానే అర్థమైంది ఆనంద, అది గదిలోకి వెళ్ళింది, పద వెళ్దాము అని చెప్పి ఇద్దరు అనన్య దగ్గరికి వస్తారు. ఏంటత్తయ్య గారు ఏమైంది? కాఫీ ఇవ్వాలా, టీ ఇవ్వాలా, టిఫిన్ ఇవ్వాలా, మైసూర్ బోండా చేయాలా, పూరి చేయాలా, చపాతి చేయాలా అనగానే చెంప పగలగొడుతుంది ఆనంద. ఎందుకు కొడుతున్నారు, నేనేం తప్పు చేశాను అనగానే ఛీ నోరుమి పాపిష్టిరాలా, ఇంకా నీ కళ్ళు చల్లబడలేదా? అసలు నిన్ను రోహిత్ పెళ్లి చేసుకుని ఈ ఇంటికి తీసుకొచ్చాడు, ఎవరు కాదన్నా అవునన్నా ఈ ఇంటి కోడలుగా నీకు పెద్దరికమిచ్చాను, కానీ నువ్వేం చేశావు? ఈ కుటుంబంతోనే ఆడుకున్నావు, లహరి జీవితంతో ఆడుకోవాలనుకున్నావు, శరీరాన్ని ప్రతిసారి ఇరికించావు, అప్పటికీ ఆపలేదు. ఆ విషయాల్ని నీ నిజాలు తెలుసుకొని పిచ్చిదానిలా డ్రామా చేసి నీ అంతటి నువ్వే కోరి తెచ్చుకున్న జీవితాన్ని కుప్పకూల్చుకున్నావు.
పైగా ఇప్పుడు మళ్ళీ పరిదాన్లా ఇంట్లో వచ్చి నా కొడుకు నా కోడల జీవితంతో ఆడుకుంటావా? నువ్వు శరణ్య ఫోన్ నుండి ఫోన్ చేశావని మాకు తెలుసు, కానీ ఎందుకు ఎందుకు ఇంకా ఈ కుటుంబానికి బల్లిలో పట్టుకొని వేలాడుతున్నావు అని అంటూ ఉంటుంది ఆనంద. అంటే నాకు ఏమీ తెలీదు, కానీ చిన్నత్తయ్య గారు అత్తయ్య గారు ఎంత కాదన్నా నన్ను పని మనిషి అని మీరు అంటున్నారు, కానీ ఈ ఇంటికి నేను అతి త్వరలో వారసునివ్వబోతున్నాను, అదెందుకు మీకు గుర్తుండటం లేదు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆనంద అలాగే లీలావతి. ఏ నువ్వు అబద్ధాలు చెప్తే ఇక్కడ నమ్మేవాళ్ళు ఎవరు లేరు, ఈ సింపతితో ఈసారి ఇక్కడ ఉందామనుకున్నావా అనగానే, లేదు లేదత్తయ్య గారు, ఏ తల్లైనా కడుపుతో ఉన్న మాతృమూర్తి కోసం అబద్ధాలు చెప్పదు. నిజం చెప్పాలంటే నేను ప్రెగ్నెంట్ని, అందుకే మళ్ళీ మీ కుటుంబంలోకి వచ్చాను. నన్ను పనిదానిలా చూసినా ఎలా చూసినా నేను ఇంటి కోడల్ని కదా, అలాగే వారసుని ఇవ్వబోతున్నాను కదా అనగానే, అక్క దీన్ని మాటల్ని నమ్మద్దు, ఇది కావాలనే ఇలా అబద్ధం చెప్తుంది, ఈరోజు దీన్ని మనం అనగానే, అవును ఆనంద, ఇది చెప్పిన మాటలు వినే పరిస్థితులు నేను లేను, దీన్ని మనిద్దరం మన బాల్కనీలో పాతి పెట్టేద్దాము, శనిగ్రహం పోతుంది అని అంటుంది లీలావతి. సరే నన్ను చంపేసి మీ మీ బాల్కనీలోనే పూడి చేయండి, కానీ తర్వాత రిపోర్ట్స్ వస్తాయి కదా, అప్పుడు నేను గర్భవతిని తెలుస్తుంది కదా, అప్పుడు అప్పుడు మీకు అర్థమవుతుంది అనగానే ఒక్కసారిగా ఆనంద చూస్తూ ఉంటుంది కోపంగా. అత్తయ్య గారు, అక్క చెప్పింది నిజమే, నేనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి చెకప్ చేయించాను. ఇప్పటికే తను చాలా నీరసంగా ఉంది, అలాగే మంచి ఫుడ్ పెట్టమన్నారు. రెండు నెలలు పూర్తయి మూడో నెల కూడా వచ్చింది అనగానే ఇక లీలావతి ఆనంద షాక్ అవుతారు. అంటే నువ్వు డాక్టర్ దగ్గరికి చూపించావా అని అంటుంది ఆనంద. నన్ను క్షమించండి అత్తయ్య గారు, ఎంతైనా నా అక్క, అలాగే బావగారు తను భార్యాభర్తలు, ఇప్పుడు తను ప్రెగ్నెంట్గా ఉంది, తనకే ఆశలు లేవు, ఈ ఇంటి కోడలుగా గుర్తింపు లేకపోయినా మన ఇంట్లోనే ఉంటుంది, పని చేసుకుని ఉంటుంది కదా అని అంటుంది శరణ్య. ఓసి శరణ్య, పని చేసుకోవడానికి అనుకుంటున్నావా? నేను ప్రెగ్నెంట్గానే లేదు, నిన్ను అడ్డం పెట్టుకుని ఈ కడుపు డ్రామా ఇకపై కొనసాగించకపోతే ఈ ఇంట్లో నాకు చోటుండదు. అలాగే ఆ ప్రీతిని పై బయటికి తరిమి కొడతాను, అది నీ వల్లే అని చెప్పి అనుకుంటుంది అనన్య. ఇక ఆనంద లీలావతి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు. అక్క నీకు ఇంకేం భయం లేదులే అనగానే, శరణ్య నన్ను క్షమించవే, ఎందుకంటే మీ బావగారు ఖచ్చితంగా వెనక్కి రారు. నీ ఫోన్ నుండి చేశానని ఏమీ అనుకోవద్దు నా దగ్గర అనగానే, అక్క ఎవరి జీవితాలు ఎలా తారుమారవుతాయో తెలీదు. నీ బ్రతుకును నువ్వే నాశనం చేసుకున్నావు. ఇకపైనైనా ప్రశాంతంగా ఉండక్క. ఎవరిపై కోపంతో అలాగే కక్షతో తిరగద్దు. నువ్వు తల్లివి కాబోతున్నావు. రేపు నీకు పుట్టబోయే బిడ్డ నీకు తోడుగా ఉంటాడు. దానికోసమే ఆలోచించుకో. ఎందుకంటే ప్రీతి అక్క ఒకప్పుడు ఎలా ఉండేదో నాకు తెలీదు, కానీ ఈ కుటుంబం కోసం తను చాలా ఆరాటపడుతుంది. అందరి ప్రేమని దక్కించుకోవడం కోసం చాలా మంచిగా మాటలు చెప్తుంది. ఆ జీవితం నీదక్క, కానీ నువ్వే చెడగొట్టుకున్నావు. బావగారు తనతో పాటే ఉండడం కరెక్ట్. ఎందుకంటే తను మొదటి భార్య కదా. తను ఒకవేళ కేసు పెడితే నువ్వు భార్యగా చెల్లవక్క. అందుకే ఇవన్నీ మర్చిపోయి నీ కడుపులో ఉన్న పాప కోసము బాబు కోసము ఆలోచించు. అలాగే అత్తయ్య గారు చాలా మంచివారు, నీ బిడ్డకి న్యాయం చేస్తారు అని చెప్పి శరణ్య వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మో, చాలా ఆశలున్నాయే నా చెల్లికి. అంటే నేను అనాథగా వీళ్ళ భిక్షమెత్తితే తీసుకుని నా కొడుకో కూతుర్నో నేను కనాలా? అసలు నాకు ప్రెగ్నెంటే లేదు కదే. చెప్తాను, మీ అందరి జీవితాలతో ఆడుకోకపోతే నా పేరు అనన్య కాదు అని అనుకుంటుంది అనన్య. నైట్ అవుతుంది. దర్శన్ గార్డెన్లో ఇటు అటు తిరుగుతూ ఉంటారు. ఇంతలో ఇక రాజేశ్వరరావు, ఆనంద తనని చూస్తూ ఉంటారు. ఏమైంది ఆనంద, మన కొడుకు మళ్ళీ బాధపడుతున్నాడు, శరణ్యతో తను సరిగా ఉండటం లేదా అని అంటారు రాజేశ్వరరావు. మీరు నిద్రపోండి, ఎందుకంటే ఈ మధ్య మీకు ఆఫీస్ వర్క్స్ ఎక్కువయ్యాయి. నేను దర్శన్తో మాట్లాడతాను, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటా కదా అని అంటుంది ఆనంద. సరే ఆనంద అని చెప్పి వెళ్ళిపోతారు. ఆనంద కిందికి వచ్చి దర్శన్ భుజం పైన చెయ్యి వేస్తుంది. అమ్మా నిద్రపోలేదా అనగానే, చూడు దర్శన్, నీకొక విషయం అడగనా? నువ్వెందుకు ఈ మధ్య చాలా డల్గా ఉంటున్నావు? బిజినెస్లో పై పైకి వెళ్తున్నావు, వెయ్యి కోట్ల బిజినెస్ కూడా వచ్చింది, ఇంకా ఆనందపడాలి. అలాగే ముంబై టీం వాళ్ళు, ఇటువైపు ఢిల్లీ ప్రాజెక్టు వాళ్ళు అందరూ కాల్స్ చేస్తున్నారు, నీకు ఎంతగానో పొగుడుతున్నారు. చాలా సంతోషంగా ఉండాలి నాన్న. చెల్లి పెళ్ళి జరిగిపోయింది, అలాగే రోహిత్ భార్య ప్రీతి కూడా వచ్చింది. ఇంకా నువ్వెందుకు బాధపడుతున్నావు? శరణ్య విషయంలో నువ్వేదైనా ఆలోచిస్తున్నావా అనగానే, అమ్మా ఏం చెప్పను, నీ మాట ప్రకారం శరణ్యని పెళ్లి చేసుకున్నాను, కానీ శరణ్య మోసగత్తమ్మా, అది మంచిది కాదు, డబ్బు కోసమే ఈ ఇంట్లో మంచితనం పేరుతో ఉంది అనగానే, దర్శన్ ఏం మాట్లాడుతున్నావు? శరణ్య గురించి పూర్తిగా తెలుసుకుని కూడా ఇలా ఎందుకు మాట్లాడుతున్నా నాన్న అనగానే, అమ్మా నా గుండెల్లో నిజాన్ని ఈరోజు నీకు చెప్తాను. సమీరాని శరణ్య చంపేసిందమ్మా, చంపేసింది అనగానే, ఏంటి సమీరాని శరణ్ చంపిందా? నీకెవరు చెప్పారు అనగానే, చెప్పడం కాదమ్మా, ఇదిగో ఫోన్లో వీడియో చూడు, దాన్ని కొండపై నుండి కిందికి తోసేసింది. అసలు సమీరకి క్యాన్సర్ అమ్మా, తను చనిపోతుందని డాక్టర్ కూడా చెప్పారు. కానీ ఇంతలోనే శరణ్య తన్ని చంపేసింది, అది హంతకురాలమ్మా అని అంటారు. దర్శన్, నిజం తప్పు నాన్న, తప్పు. సమీర చనిపోయింది అని చెప్పి శరణ్య చంపిందని ఈ వీడియోలో ఉంది. కానీ అక్కడ ఏం జరిగిందో నీకు తెలుసా అనగానే, ఏమోనమ్మా నాకు తెలీదు, కానీ ఆ వీడియో చూస్తే ఖచ్చితంగా శరణ్య తన్ని తోసింది, ఇప్పుడు సమీర ఆత్మ ఘోషిస్తుంది అనగానే, పిచ్చి నాన్న, నీలాంటి వాళ్ళని ఖచ్చితంగా బుట్టలో వేసుకునేవారు చాలామంది ఉంటారు. సరే, శరణ్య చంపింది సమీరాని అనుకుంటున్నావు, ఇప్పుడు సమీర చనిపోయిందనుకుంటున్నావా అనగానే, అమ్మా తను చనిపోలేదా అని చెప్పి అంటారు. చనిపోలేదు, ఎందుకంటే ఆ రోజు నేను కూడా అక్కడే ఉన్నాను కాబట్టి అనగానే, అమ్మా మరేమైంది అని అంటారు. జరిగిందంతా చెప్తుంది. క్యాన్సర్ డ్రామా ఆడి డాక్టర్ ఫేక్ డాక్టర్ సృష్టించి ఫైనల్గా తన కొరివిని తానే పెట్టుకోవాలని ఇక శ్మశానంలో చితిని పేర్చుకుంది నాన్న. అప్పుడు శరణ్య అన్నీ చెప్పింది. డాక్టర్ని అడిగాను, అది డ్రామా ఆడిందని తెలిసిపోయింది. ఇక శరణ్య కోపం రాగానే అది పరుగు పెడుతూ ఉంది. ఇంతలో లోయలో పడిపోతున్న తన్ని కాపాడి పైకి తీసింది. కానీ ఆ సమీర ఎంత ఘాతుకురాలో తెలుసా? శరణ్యనే చంపాలని చెప్పి శరణ్య గొంతు పట్టుకుంది నాన్న. కానీ ఆ భగవంతుడు తానే కాలు జారి లోయలో పడేటట్టు చేశాడు. ఇది నిజం అని అంటారు. అమ్మా, ఇది నిజమో అబద్ధమో నాకు తెలీదు, సమీర మాత్రం చనిపోయింది కదా అనగానే, లేదు నాన్న, అది బ్రతికే ఉంది. నేను తనని హాస్పిటల్లో జాయిన్ చేశాను. అలాగే తన నోటి వెంటే తను ఏమేమి పాపాలు చేసిందో, నిన్ను ఎలా మోసం చేసిందో తెప్పిస్తాను. అప్పటికైనా శరణ్య దేవత అని నువ్వే ఒప్పుకుంటావు అని అంటుంది ఆనంద. ఇక దర్శన్ ఆనంద వైపు చూస్తూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.